1000 సంవత్సరాల కాలంలో వచ్చినవాడు రామానుజుడు. ఈయన తమిళనాడులో పుట్టాడు, సద్బ్రాహ్మడు. వేద వేదాంగాలన్నీ చదువుకుని ఆయనకు అనిపించింది, ఆయన చిన్న వయసులోనే బ్రాహ్మణులోనే వ్యత్యాసం ఆయన కనిపెట్టాడు. నా గురువు గారింటికి వెళితే గురుపత్ని స్నానం చేసి, ఆ గురుపత్ని వండిన ఆహారాన్ని ఈయనకి పెట్టి మళ్ళా స్నానం చేసి తడి బట్టలతో భోజనం వండి గురువు గారికి పెట్టింది. అది చూసి అసలు ఏమిటి, నేను చదువుకున్నాను శిష్యుని, కానీ ఆయన గురువు, నేను ఆయన కలిసి కూర్చొని భోంచేయలేమా, అసలు ఏంటి వ్యత్యాసం, మాలోనే ఇంత వ్యత్యాసం ఉంటే మామూలు వాళ్ళని అసలు వీధుల్లోకి రానియరు, ఇది అసలు ఏమిటి వ్యత్యాసం, అసలు ఈ సామాన్య మానవులకి ఎవరు మోక్షం వస్తారు, ఎవరు సుఖాన్ని, ఎవరు ఒక భగవత్ తత్వాన్ని వాళ్ళకి బోధిస్తారు అని ఆలోచన చేసి నారాయణ తత్వం ఆయన ఏం చేశాడంటే, కంచిలో పరమాచార్యుడు అనే ఆయన ఉన్నాడు. ఆయన మీద కూడా చాలా హత్యాయత్నాలు జరిగాయి. పరమాచార్యుడు అనే ఆయన జీవిత రహస్యాన్ని చెప్పే శ్లోకం ఒకటి, అంతిమ శ్లోకం అని ఉంది, అది చెప్తాడు. అంటే ఆయన దగ్గర ప్రయాణం అయ్యి ఏదో 17 సార్లు 19 సార్లు పెడితే ఆయనకు విసుగు పుట్టి, సరే నేను చెప్తా నీకు, కానీ ఎవ్వరికి చెప్పకు, వేరే వారికి చెప్తే వాళ్ళకి నీకు నరక ప్రాప్తి వస్తుంది అంటే సరే అని చెప్పన్నాడు. ఏం లేదు, నమో నారాయణాయ నమః అనుకో, నమో నారాయణ పంచాక్షరి ఓం నా అనుకో, అంతే నీకు సుఖం కలుగుతుంది, మోక్షప్రాప్తి కలుగుతుంది అన్నట్టు. ఆహా, నారాయణ నారాయణ అనుకుంటే సుఖం లభిస్తుంది అన్నమాట, ఈ కష్టాలన్నిటికీ ముక్తి దొరుకుతుంది అన్నమాట. నాకొక్కడికే ఎందుకు స్వర్గప్రాప్తి, మొత్తం నాకు నరకం వచ్చినా పర్వాలేదు, సామాన్య జనాలందరూ మోక్షప్రాప్తి పొందాలి అన్న ఉద్దేశంతో ఆ శ్రీరంగంలో ఎత్తైన దేవాలయానికి ఎక్కి, మీరు వినండరా, మీ అన్ని కష్టాలు తొలగిపోతాయి, నమో నారాయణ ఈ జపం చేయండి అన్నట్టు, అని ఇది మంత్రం మీరు పాటించవలసింది అన్నట్ట. అనేసరికి ఇంకా సామాన్య జనం అంతా ఇంత గొప్ప పండితుడు ఈ మాట చెప్తున్నాడు అంటే ఆయన ఎంత త్యాగం చేశాడు, నరకం నాకు నరకం వచ్చినా పర్వాలేదు. అక్కడి నుంచి ఆయన నారాయణ మతాన్ని ప్రబోధించారు. సర్వమానవ సమానత్వం, పంచశుద్ధులు ప్రవచించి శిష్యగణంతో ఆచరింపచేసి 110 సంవత్సరాలు జీవించి మరి భారతదేశం అంతా పర్యటించి ఈ అందరూ సమానమే అనేదాన్ని ఈ శూద్ర అన్ని కులాల్లోనూ వాళ్ళకి ఇంటి పేర్లు ఇచ్చారు. అట్లాగే ఆయన శిష్యులు శూద్ర కులాల వాళ్ళందరికీ కూడా ఈ పంచవిధుల్ని ప్రబోధించి ఆచారవంతుల్ని చేసి మరి ఈ మాల మాదిగుల్లో మాలదాసరులను ఉంటారు. హరిభక్తి భర్రు మన హరిదాసులు వస్తారే, వారంతా వీరే.
ఓకే.
వైష్ణవ సంప్రదాయంలో అందరూ జీవించేటట్టుగా, అందరూ నారాయణుని కొలిచేటట్టుగా ఆయన ఒక సత్సంప్రదాయాన్ని వేశాడు. సర్వమానవ సమానత్వాన్ని ఆయన ప్రశ్నించాడు. కానీ వర్ణ వ్యవస్థని ఆయన ఏం చేయలేకపోయారు.